హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
చాలా రోజులు అయిపోతుంది.
ఒకసారి వెజ్ తోటి మంచిగా బిర్యానీ తినాలనిపించింది.
బిర్యానీ కాకుండా మంచి ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ ప్రాసెస్తోనే ఎలాంటి బాస్మతి రైస్ లేకుండా, చికెన్ లేకుండా ఇవాళ అయితే బిర్యానీ చేస్తున్నాను.
మంచిగా వెజ్ పులావ్ లాగా చేసుకుందాం అనేసి ఇంట్లోనే చేశాను. ఇంట్లో కొంచెం క్యారెట్, క్యాప్సికమ్, కాలీఫ్లవర్ అయితే ఉండే వాటితో ట్రై చేద్దాం అనేసి స్టార్ట్ చేశాను.
వెజ్ బిర్యానీ ఓన్లీ ఇంట్లో ఉన్న వాటితోనే. ముందుగా అయితే వన్ స్పూన్ నెయ్యి, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ముందు అయితే కళాయిలో ఒక వన్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని two table spoon oil add చేసుకున్నాను. ముందుగా సన్నగా తరిగిన ఆనియన్స్ అయితే మంచిగా డీప్ ఫ్రై చేసుకున్నానండి.
ఫ్రైడ్ ఆనియన్స్ అండి, మంచిగా వేయించుకొని పక్కన పెట్టేసుకుంటే వాటితో నెక్స్ట్ వన్ వచ్చేసి హోల్ గరం మసాలా, ధనియాలు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని అవైతే అందులో ప్రాసెస్లో నెక్స్ట్ ఇవి ఆనియన్స్ తీసిన తర్వాత అవైతే వేసేసుకుంటే నేను వెజిటేబుల్స్ అన్ని ముందే కట్ చేసి ఉంచేసుకుంటాను.
ఆనియన్స్ ముందే మంచిగా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుని అయితే దమ్ చేయట్లేదు. మంచిగా నార్మల్గా మన బిర్యానీ రైస్ లాగా అయితే చేసి కలిపి ఉండట్లేదు ఎసరుతో పాటు. ఈ ఫ్రైడ్ అయిన ఆనియన్స్ అయితే పక్కన తీసేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో దాల్చిన చెక్క, లవంగాలు, కొద్దిగా మిరియాలు, ఇంకా పసుపు, మీ దగ్గర ఉన్న ఆల్ హోల్ గరం మసాలా అన్నీ వేసేసుకొని అందులో ఫ్రై చేసుకోండి.
ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొంచెం టైం కుదరదు కదా, అదే కట్ చేసి ఉంచుకుంటే ప్రాసెస్ ఈజీగా స్టార్ట్ చేయొచ్చు అనేసి.
ముందుగానే కాలీఫ్లవరు, కొద్దిగా ఆలు, క్యారెట్ అన్నీ అయితే ముందుగా ప్రిపేర్ కట్ చేసి పెట్టేసుకున్నాను.
ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ వేగిన తర్వాత వాటిని అయితే పక్కన పెట్టేసుకొని అదే కళాయిలో ఇందాక చెప్పాను కదా మసాలాలు, ఈ హోల్ గరం మసాలా మొత్తం అయితే వేసేసుకొని ఇందులో అయితే నెక్స్ట్ ఆలు వేసుకుంటున్నాను.
చెప్పాను కదా, ఇక మసాలాలు మొత్తం అందులో అయితే యాడ్ చేసుకోండి. ఇంకొంచెం మగ్గిన తర్వాత ఇందులో వచ్చేసి ఇక్కడ ఆలు వేసుకుంటున్నాను.
ఆలు వేసి కొంచెం మగ్గిపోయిన తర్వాత అందులో క్యాలీఫ్లవర్ కూడా యాడ్ చేసుకోండి.
ఆలు అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి, బాగుంటుంది టేస్ట్ కూడా.
ఆలు అయితే హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలు కూడా బక్కగా ఉన్న వాళ్ళైతే బొద్దుగా అవుతారంట.
ఆలు వేసుకొని కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇందులోనే నేను క్యారెట్, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, క్యాలీఫ్లవర్ ఇవన్నీ వేసుకొని వేయించుకుంటున్నాను.
మేము ఎక్కువ తినము, ఎప్పుడో ఒకసారి తింటాము. నేను ఎక్కువ అంత తినను అనమాట. ఇక బిట్టు మా వారైతే ఆలు ఫ్రై చేస్తే కొంచెం అందులో చారు అలాంటివి చేస్తే తింటారు.
ముందు క్యాలీఫ్లవర్ ఆలు అయితే తొందరగా వేయించుకోవాలి, కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి మెత్తగా సాఫ్ట్గా అయితే అయిపోతాయి.
ఈ క్యాలీఫ్లవర్ అది ఇవి కూడా వేసుకున్న తర్వాత నెక్స్ట్ క్యారెట్, అలాగే పచ్చిమిర్చి, మీ దగ్గర ఉంటే క్యాప్సికమ్, బీన్స్ అవి కూడా వేసుకోవచ్చు.
ఇవి వేగి కొంచెం మగ్గిన తర్వాత నెక్స్ట్ టైం మాత్రం క్యారెట్, పచ్చిమిర్చి వేసుకోండి.
మంచిగా వెజిటేబుల్ బిర్యానీ కదా, నిజంగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. పిల్లలకు కూడా మంచిగా ఇంట్రెస్ట్గా తింటారనమాట. ఏం తినబుద్ధి కావట్లేదు అన్నప్పుడు ఇంట్లో ఉన్న వాటితో కొద్ది కొద్ది వాటితో ఇలా చేసుకోవచ్చు. నిజంగా టేస్ట్ అయితే సూపర్ వచ్చేసింది. నెక్స్ట్ ఇందులోనే నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చి బఠానీలు అండి. మొన్న రీసెంట్గా మా వారు తెచ్చారు, ఒకసారి అయితే వాడాను. కొన్ని ఉన్నాయి, వేస్ట్ చేయటం ఎందుకని ఇవి కూడా అందులో వేసేసాను. ఇది హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకోండి. మీకు టైం లేకపోతే వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోండి, తొందరగా నానిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఆ బఠానీ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇందులో కొత్తిమీర, పుదీనా అయితే ఇక్కడ వేసుకుంటున్నాను.
కొత్తిమీర, పుదీనా అలాగే కొంచెం మగ్గిపోయిన తర్వాత మీరు మొత్తం వేసి మొత్తాన్ని అయితే ఒకసారి కలిపేసుకోండి. కానీ టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా అనిపించింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోండి. పసుపు, అలాగే కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా కారం. నేను ఆల్రెడీ సాల్ట్ అయితే రైస్లో కూడా వేసుకున్నాను. మీకు రైస్ అయితే వీడియో తీయలేకపోయాను నేను. మీకు రైస్ అనేది కూడా ఎలా ఉందని ఏంటనేది చూపిస్తాను. టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఇందులోనే కొద్దిగా మన ధనియాల పౌడర్ వేసుకోండి. ధనియా కొంచెం బిర్యానీ మసాలా ఉంటే అది కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని కలిపేసుకోండి. నాకు అది మిస్ అయిపోయింది వీడియో, నేను నొక్కాను అనుకున్నాను వీడియో, కానీ రికార్డ్ అవ్వలేదు. ఇట్లా కలిపేసుకుంటే మనకి గ్రేవీ లాగా ఫామ్ అయిపోతూ ఉంటుంది. కలరింగ్ అనేది కూడా చేంజ్ అవుతుంది. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. మగ్గిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా ఒక నాలుగు స్పూన్లు పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, పెరుగు వేసుకొని మనకి గ్రేవీ లాగా మొత్తం ఇలా దగ్గరికి అయితే వస్తుంది. ఈ దగ్గరికి అయిపోయిన తర్వాత ఇందులో మళ్ళీ ఫైనల్లీ కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ ఇందాక వేయించి పక్కన పెట్టేసుకున్నా కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇక్కడ యాడ్ చేసుకొని కొత్తిమీరతో పైన కూడా మొత్తం గార్నిష్ చేసుకోండి. నేను ముందుగానే రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టేసుకొని ఉంచేసుకున్నాను. ఇది రైస్ అనేది ప్రాసెస్ హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న రైస్ని మనం ఉడికించేసుకుని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా గరం మసాలా అవి వేసుకొని మసాలా స్పైసెస్, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని ఉడికించుకోవాలి. సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడికిన తర్వాత మనం దీని మీద మొత్తం ఫుల్గా కవర్ చేసుకోవాలి. సేమ్ మన బిర్యానీ ప్రాసెస్ లాగే టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎగ్స్ అయితే నేను ముందుగానే ఉడికించేసి ఉంచుకున్నాను. మా వారు అన్నారు రైస్ ఎలాగ ఉండవు కదా, ఎగ్స్ కూడా ఉడకబెట్టొచ్చు కదా అనేసి అని అడిగిన తర్వాత అప్పటికప్పుడు అయితే ఈ రైస్ ఉడకబెట్టాను. ఇటు పక్క ఇది అయ్యేలోపు నాకు ఇక్కడ ఈ ప్రాసెస్ కూడా అయిపోయింది. ఈ రైస్ మొత్తం దీని మీద వేసేసుకున్నాను. ఈ ఎగ్స్లోని కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసుకొని మంచిగా ఇలా ఫ్రై చేసుకున్నాను. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా మస్తు అనిపించింది అనమాట. నార్మల్గా ఎప్పుడైనా బిట్టు కూడా ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళినప్పుడు ఇలాగనే చేసి టైం లేకపోతే కట్ చేసి రైస్లో కలిపేసి పంపిస్తాను. చూసారు కదా, ఇలా మొత్తాన్ని టూ సైడ్స్ అయితే మంచిగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా చేసిన ఎగ్స్ని ఇలా రైస్ మీద ప్లెయిన్గా రైస్ మీద వేసేసి ఆ గ్రేవీ కూడా మొత్తం పైన వేసేసుకున్నాను. ఇలా వేయటం వల్ల కూడా ఇంకా కలర్ఫుల్గా అనిపించింది రైస్ అనేది కూడా. నాకు చూడటానికి కూడా మస్తు టెంప్టింగ్ అనిపించింది. అసలు తింటుంటే నోట్లో నీళ్ళు ఊరిపోయాయి. బిట్టుకు రైస్ కలిపేటప్పుడు ఒక ముద్ద తిని చూస్తే చాలా బాగుంది. ఇంకా అప్పటికి మా వారు రాకుండే ఆ రోజు. మా వారు వచ్చేసరికి వన్ థర్టీ అయింది మేమిద్దరం తినేసరికి. ఇంకా పైన గ్రేవీ మొత్తం ఇదంతా వేసేసుకొని నెక్స్ట్ ఇక ఫ్రైడ్ ఆనియన్స్ ఫై ఫైనల్లీ కొద్ది కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని అంత పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఫైనల్లీ నాకు ఉడికిపోయిన తర్వాత ఇలా అయితే ఉందన్నమాట. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా అనిపించింది, అల్టిమేట్. అసలు ఇంట్లోనే అన్నో చిన్న చిన్న వాటితోనే చేసుకోవచ్చు. చికెనే ఉండాలి, చికెనే కావాలి, బాస్మతి రైసే కావాలని ఏం లేదు. ఎలాంటి బాస్మతి రైస్ లేకపోయినా, చికెన్ లేకపోయినా ఇలా బిర్యానీ తిన్న ఫీలింగ్ రావాలంటే ఒకసారి ఇది ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్ కూడా. నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే like and share and subscribe to my channel. ఇదంతా ఇప్పుడు నేను పెట్టుకునే ముందు బిట్టుకు లంచ్ బాక్స్ కట్టే ముందు తీసిన video. Thank you watching my videos అండి. Bye bye.